హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే చికెన్ టిక్కా కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ అయితే నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఉప్పు, నిమ్మరసము వేసి గోరువెచ్చని నీళ్ళలో ఒక 20 నిమిషాలు వదిలేశాను. తర్వాత తీసిలాగా పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ దెబ్బ నిమ్మరసం అయితే ఇలా పిండేస్తున్నాను. గరం మసాలా పొడి, పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఈ పొడులన్నీ వేసేసిన తర్వాత ముక్కలకి బాగా పట్టేటట్టు ఇలా అదిమినట్టు మసాజ్ చేసేసేవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక అర్ధ గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. బయట కూడా ఉంచేయవచ్చు, ఏం కాదండి. ఆయిల్ ఎందుకు వేసానంటే నేను ఇది షాడో ఫ్రై చేస్తున్నాను, డీప్ ఫ్రై కాదు. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, తర్వాత బిర్యానీ పైసెస్ మొత్తము మిక్సీలో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. దీనికోసం నేనైతే 2 మీడియం సైజు టమాటాలని తనీగా మిక్సీ పట్టుకునేసి టమాటా క్యూరీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు చికెన్ ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఒక్కొక్క ముక్కగా ఇందులో వేసేస్తున్నాను. ఇది ఇలానే చేసుకోవాల్సిన అవసరం లేదు, డీప్ ఫ్రై చేసుకోవచ్చు, నిప్పుల పైన కూడా కాల్చుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒక పక్క వేగిన తర్వాత రెండో వైపుకు మార్చుకుంటూ ఉండాలి. దీన్ని ఇంకో స్టవ్ పైకి మార్చేస్తున్నాను. కర్రీ కోసం అయితే ఇంకో స్టవ్ మీద నేను ఒక పాత్ర పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ముందుగా మిక్సీలో అయితే ఉల్లిపాయ, మసాలా పైసెస్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ముద్ద ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే పచ్చివాసన పోయి కొద్దిగా బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసి కలిపేస్తున్నాను. ఆల్రెడీ చికెన్ ముక్కల్లోకి ఉప్పు సరిపోయింది. ఈ కర్రీకి సరిపడా ఉప్పు అయితే ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేసింది. ఇప్పుడు ఇందులో పుదీనా, కరివేపాకు వేసి వేయించేస్తున్నాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇది ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇంకో పాన్లో అయితే చికెన్ వేగుతూ ఉంది కదా, దాని పరిస్థితి ఏమో చూద్దాము. ఇప్పుడు చికెన్ ముక్కలు మొత్తం రెండో వైపుకైతే మార్చేస్తున్నాను. ఈ కర్రీ అయితే పుల్కాలు, చపాతి, పూరి, ఇడ్లీ, దోశ, సంగటి, రైస్ దేంట్లోకైనా సెట్ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇలా తయారు చేసి చూడండి, చాలా బాగుందంటారు.
తిన్న వాళ్ళైతే కంపల్సరీ మిమ్మల్ని అడుగుతారు ఇది ఎలా తయారు చేసావని. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే గోల్డ్ కలర్ లేక వచ్చేసాయి. ఇలాగ వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా మీడియం సైజు టమాటాలు 2, అది ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో గరం మసాలా పొడి 1 స్పూన్, పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత ఫ్రెష్ క్రీమ్ అయితే 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పెరుగు కూడా వాడుకోవచ్చు. పెరుగు అయితే తీయగా ఉండకూడదు, పుల్లగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. పెరుగు కూడా లేకపోయినా ఇలా తయారు చేసుకోవచ్చు. మూత పెట్టి సన్న మంట మీద అయితే ఉడికించేస్తున్నాను. ఈ చికెన్ ముక్కలైతే 60-70% ఇలాగే ఉడికిపోవాలి. ఇంకో 30% అయితే పులుసులో ఉడికించుకోవాలి. అప్పుడే ఈ ముక్కల్లో ఉండే మసాలా ఫ్లేవర్ పులుసులోకి, పులుసులో ఉండే మసాలా ఫ్లేవర్ ముక్కల్లోకి వస్తుంది. ఈ పులుసు కూడా ఉడికిపోయేసింది. ఇప్పుడు మనకెంత కావాలో అంత నీళ్ళు పోసి కలిపేసుకోవాలి. ఉప్పు, కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. మూత పెట్టి బాగా ఉడికించేస్తున్నాను. పులుసు ఒక 10 మినిట్స్ అయితే ఉడికించేసాను. ఇప్పుడు ఇందులో ముక్కలు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. మూత పెట్టేసి సన్న మంట మీద పెట్టుకున్నానండి నేను. మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక 10 మినిట్స్ ఉడికించేస్తున్నాను. అంతే అండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే ఇలా వచ్చింది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చూస్తూ ఉంటేనే నోరూరిపోతుంది. గుమగుమలాడుతూ చికెన్ టిక్కా పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.